ఇటు చూడనా.
చింతో చింతపల్లి రత్నమ్మ పోయిన నాగేంద్ర బ్రహ్మదేవ
ముప్పై రెండు వేలు.
షేక్ మస్ పూడి వెంకట
ఇటు తిరుగమ్మా.
పెంచిలమ్మ వీరంపల్లి నలభై ఒక్క వెయ్యి. పొదలకూరు మండలం రన్న మడుగు పొదలకూరు మస్తానయ్య తాటి షేక్ తిరుపతి నేదురుపల్లి. చెక్కు తీసుకున్న గ్రూప్ ఫోటో రమ్మని చెప్పి. సార్ అక్కడ పోదాం.
సీఎం రిలీఫ్ ఫండ్ మళ్ళీ ఈరోజు ఒక ముప్పై ఆరు చెక్కులు వచ్చినాయి. నలభై నాలుగు నలభై నాలుగు లక్షల నలభై ఒక్క వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. దాంట్లో ఒక్క చెక్కే పది లక్షలు ఉంది. మరుపూరు వాళ్ళకి చాలా ఎక్కువ ఖర్చు అయింది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక నాలుగు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాము. What ever ప్రతి పది పదిహేను రోజులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు సోఫార్ నాలుగు కోట్ల అరవై లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై మూడు రూపాయలు, అంటే నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇప్పటి వరకు సర్వేపల్లి నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. అది గత ఫైవ్ ఇయర్స్ వీటిని గురించి ఆయన అసలు పట్టించుకోలే. జగన్మోహన్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ అన్నీ ఆపేసేస్తున్నాడు. ఏదేమైనా ఈరోజు వీళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి గారు ఎన్ని బిల్స్ వచ్చినా వాటికి అప్రూవ్ చేసి పంపించటం, వాళ్ళని ఆదుకోవటం చాలా సంతోషంగా ఉంది.